దుర్గా మాత వచ్చింది నవరాత్రులనే తెచ్చింది నవ్వుతూ నవ్వుతూ వచ్చింది నవరూపములు దాచింది దుర్గా మాత వచ్చింది నవరాత్రులనే తెచ్చింది నవ్వుతూ నవ్వుతూ వచ్చింది నవరూపములు దాల్చింది బాల త్రిపుర సుందరిగా భక్తులను కాపాడింది శ్రీ గాయత్రి రూపములో పంచశిరసులను దాల్చింది దుర్గామాత వచ్చింది నవరాత్రులనే తెచ్చింది నవ్వుతు నవ్వతు వచ్చింది నవరూపములు దాల్చింది అన్నపూర్ణగా వెలసింది పాడి పంటలను ఇచ్చింది లలిత త్రిపుర సుందరిగా కలలను చూపింది దుర్గా మాత వచ్చింది నవరాత్రులనే తెచ్చింది నవ్వుతు నవ్వుతు వచ్చింది నవరూపములు దాల్చింది శ్రీ మహాలక్ష్మిగా వచ్చింది సిరి సంపదలు ఇచ్చింది సరస్వతి దేవిగా వెలసింది విద్యా బుద్ధులు వసగింది దుర్గా మాత వచ్చింది నవరాత్రులనే తెచ్చింది నవ్వుతూ నవ్వుతూ వచ్చింది నవరూపములు దాల్చింది కాలిక రూపము దాల్చింది కష్టాలను కడ తెచ్చింది దుర్గా దేవిగా నిలచింది అస్త్ర శస్త్రములు పట్టింది మాత వచ్చింది నవరాత్రులనే తెచ్చింది నవ్వుతూ నవ్వుతూ వచ్చింది నవరూపములు దాల్చింది మహిషూరా మినిగా రాక్షసులను హత మార్చింది లోకరక్షణ చేయుటకై నవదినములు పోరాడింది దుర్గా మాత వచ్చింది నవరాత్రులనే తెచ్చింది నవ్వుతు నవ్వుతు వచ్చింది నవరూపములు దాల్చింది అమ్మను నిత్యం పూజించి ఆశీర్వాదం పొందదము అష్ట సంపదలు ఇవ్వమని అమ్మను నిరతము కొలిచెదము అమ్మను నిరతము కొలిచెదము అమ్మను నిరతము కొలిచెదము దుర్గా మాత వచ్చింది నవరాత్రులనే తెచ్చింది నవ్వుతూ నవ్వుతూ వచ్చింది నవరూపములు దాల్చింది